పుట్టిందే పోరాటం చేయడం కోసం. రెండు వేల ఒకటిలో తెలంగాణ ప్రజల ఆశతో పుట్టినటువంటి జెండా పద్నాలుగు ఏళ్ళు కొట్లాడి తెలంగాణ తెచ్చిన జెండా. పది సంవత్సరాలు ప్రజల ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా పనిచేసి తెచ్చిన తెలంగాణను గొప్పగా అభివృద్ధి చేసి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన జెండా. సరే, కారణాలు ఏమైనా కావచ్చు, రకరకాల పరిస్థితులు పరిణామాల వల్ల మనం అధికారం కోల్పోయినాం. అయినప్పటికీ మన ప్రతిపక్ష బాధ్యత కూడా సమర్థవంతంగా నిర్వర్తించడానికి మానసికంగా మన శ్రేణులందరూ కూడా సిద్ధం కావాలి. ఆ క్రమంలో ఇబ్బందులు వస్తాయి మనకు. గతంలో ఉద్యమంలో ఎట్లయితే ఇబ్బందులు ఎదుర్కొన్నామో డెఫినెట్ గా ఇప్పుడున్నటువంటి రాక్షస ప్రభుత్వం, రంగా రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉన్న ఈ దద్దమ్మ ప్రభుత్వం డెఫినెట్ గా మన మీద కేసులు పెడతారు, జైళ్ళకు పంపిస్తారు, ఇబ్బందులు పెడతారు. అయినా కూడా అన్నింటికి మానసికంగా సిద్ధంగా ఉండాలి. మీ మీద అయితే, నా మీద అయితే, మనందరి మీద అయితే, నేనైతే బ్యాగ్ రెండు డ్రెస్సులు రెడీ పెట్టుకుని కారు పెట్టుకున్న బ్యాగ్ ఎప్పుడంటే అప్పుడు కొట్లాట రెడీ అంటే రెండు బట్టలు తీసి రోడ్డు మీద కూర్చుంటే కారు దిగి జైలు పోయాడు ఉంటే లక్షింపేట జైలా ఉందా, లక్షింపేట జైలు, నిర్మల్ జైలా, ఆసిఫాబాద్ జైలా, హైదరాబాద్ జైలా, హైదరాబాద్ చంచల్గూడ చెర్లపల్లి సెంట్రల్ జైలా, ఏదైనా జైలు పోవడానికి కేసులకు, దెబ్బలకు, దాడులకు అన్నింటినీ మానసికంగా రెడీ అయిపోయినా మీరు కూడా రెడీ కావాలని కోరుతాము. భయపడేది లేదు. మళ్ళా మన టైం వస్తుంది. భూమి గుండ్రంగా ఉంటూ తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతాడు అంతే కదా. మళ్ళీ మన టైం వచ్చినాడు. రేవంత్ మొన్న ఇంద్రవెల్లి ఏమన్నాడు? నాలుగు కొండలతో కొడతాం, వేప చెట్టు కట్టేసి కొడతాం, నా కొడత ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ కొడతాను. అది ఎక్కడి నుంచి మొదలైతే తెలుసా? ఈ రంగా రేవంత్ గారి నుంచే మొదలైతుంది. ఈ ప్రభుత్వం పోయినాక ఈ ప్రభుత్వం పోవాలని మనం కోరుకుంటలే, ఈ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాం. ప్రజలు వాళ్ళ ఓట్లు వేసినందుకు వాళ్ళని నమ్మించి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తామని చెప్పి వాటన్నింటి వాళ్ళు చేసే బాధ్యత పూర్తి చేసే పాత్ర మనం పోషిద్దాం, ఈ ప్రభుత్వాన్ని సహకరిద్దాం. కానీ వాళ్ళు చేయకుండా దాటేసే ప్రయత్నం చేస్తే సమయం సందర్భం వచ్చినప్పుడు ఎన్నికలు మళ్ళీ ఎప్పుడు వచ్చినా వంద సీట్లతో మనల్ని గెలిపిస్తారు ప్రజలు, వంద సీట్లతో. కేసీఆర్ గారు ఎప్పుడో ఒక మాట చెప్తూ ఉంటారు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా పనులు చేసినా ఏదో ప్రజలకు మార్పు కావాలనే ఆలోచనతో ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారం ఇచ్చిందట. ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు వాళ్ళ అధికారం చూసి ప్రజల కానాడు కట్టచ్చి తొంభై నాలుగులో వీళ్ళు ఇళ్లలో కూర్చుంటే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళని బయట పట్టుకొచ్చి వేల మెజారిటీతో గెలిపించి ప్రభుత్వాన్ని మళ్ళా వాళ్ళకి అప్పచెప్పారు. అట్లనే ఇప్పుడు కూడా రెండు నెలల్లో ప్రజలకు కట్టొస్తుంది తెలంగాణలో. రెండు నెలల్లోనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి గారు ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుంది, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టమో మా తెలంగాణ ప్రజల దురదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు.
గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, ఆవరగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రండగాడు, హౌలేగాడు, పాగల్ గాడు, దేడ్ దివానా గాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తనా కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొట్టిన కొడుకులు, చెప్పు చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్తనా కొడుకులు తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ పునర్కాలం రేవంత్ రెడ్డి నా కొడుక ఖబర్దార్, మా కేసీఆర్ అంటే మీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ అనుకుంటున్నా. మాకు చేతకాక కాదు, పదేళ్ళ అధికారంలో ఉన్నాం మేము అనుకుంటే నువ్వు ఉంటుంటివారా? నీ కాంగ్రెస్ ఉందా, నీ లీడర్లు ఉందా, మీరు ఉందిరా? మేము కన్యాయం చేస్తే ప్రాణహితలు కలిపి పారెత్తులు, గోదావరి కలిపి పారెత్తులు ఒక్కొక్క నా కొడుకులు. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణితో పోలే. మేము అభివృద్ధి చేయాలి, ప్రజలకు పని చేయాలి, కష్టపడాలి, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నిలబెట్టాలి, దళితుల జీవితాలు వెలుగు రావాలి, రైతుల ముఖం మీద చిరునవ్వు రావాలి, కృష్ణా గోదావరి గలగలలు తెలంగాణ బీడు భూములో మలయాలే మల్లాలే అనే ఆలోచనతో మేము పనిచేసుకుంటూ పోయినాం. ఆ పిల్లలు కక్ష సాధింపు పోలే, మేమే కక్ష సాధింపు పోతే ఆ యూట్యూబ్ గారు మల్లిగాడు ఉన్నా, ఈ రేవంత్ గారు ఉన్నా, ఇంకా కొంతమంది చెత్తల కొడుకులు ఉందిరా కొడుకు మాయమైపోతుంది. మేము పోరాటం చేసిన వాళ్ళం. కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు తక్కువ నిలబడ్డ మేము. అధికారంలో ఉన్నప్పుడు మేము అనుకుంటే మీరు ఎంతరా వదిలేస్తాం, క్షమించి వదిలేస్తాం, బతుకుని బిడ్డ వదిలేస్తాం. ప్రజాస్వామ్య స్ఫూర్తితో పద్ధతిగా పరిపాలన చేసుకుంటూ పోయినాం. కానీ వాళ్ళు మీరు అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాలేదు, ఒళ్ళు కొవ్వెక్కి ఒక్కొక్కరు ఎట్లా మాట్లాడుతున్నారు? నువ్వు ముఖ్యమంత్రి పట్టుకో, నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నది, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పట్టుకో, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇంకో నీ మంత్రివర్గంలో మంత్రి రైతులను చెప్పులతో కొట్టమంటాడు. ఇంకొక ఇంకొక మంత్రి ఆటో డ్రైవర్ తిన్నది అరగక ఆత్మహత్యలు చేసుకున్నాడని ఇంకో మంత్రి మాట్లాడతాడు. రైతు బంధు డబ్బులు మనం ఏడు వేల ఏడు వందల కోట్లు మన ప్రభుత్వం దిగిపోయేటప్పుడు ఖజానాలో పెట్టిపోతే ఆ రైతు బంధు పైసలకి ఈ Raghava constructions revenue minister Srinivas Reddy కంపెనీలకు కొని, ఇతర కాంట్రాక్ట్ సంస్థల కంపెనీలకు కలుపుకొని రైతుల నోట్లో మట్టి కొట్టి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ కూడా అమలు చేయకుండా నోటిఫికేషన్ ఇస్తామన్నారు. గ్రూప్ వన్ ఫిబ్రవరి ఒకటి నోటిఫికేషన్ ఇవ్వలే, మెగా డిఎస్సీ అన్నారు అది ఇవ్వలే. అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన చేసుకుంటే వాళ్ళని కొడతారు, కేసులు పెడతారు. మహిళలకు ఐదు వందల గ్యాస్ సిలిండర్ అన్నారు ఇంటింటికి, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు నెలకన్నారు, నాలుగు వేల పెన్షన్ అన్నారు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, కౌలు రైతులతో సహా రైతులందరికీ పదిహేను వేలు రైతు భరోసా అన్నారు.
ఒక్కటంటే ఒక పథకం అమలు చేయలేదు. ఆడబిడ్డలు ఇప్పుడు పెళ్లి చేసుకోకుర్రి, డిసెంబర్ తొమ్మిది తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో లక్ష రూపాయలతో తులం బంగారం అన్నారు. వాళ్ళకు ఒక రూపాయి ఇస్తలేరు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అరవై ఐదు వేల చెక్కులు సెక్రటరియట్ ఆపి పెట్టింది. అంటే మొత్తం పరిపాలనను గాలి వదిలేసి దుర్మార్గంగా వీళ్ళ ఆస్తులు సంపాదించుకుంటూ మొత్తం కిందికెళ్ళి మీ దాకా ఇక్కడ నుంచి మొదలుకొని అక్కడ దాకా ఆవు రావాలి. మరి పదేళ్ళు అధికారం లేదు కదా, ఎక్కడ కూడా అక్కడ భూముల మీద గద్ద లెక్క వాడుతున్నారు. ప్రభుత్వ ఖజానాలో ఉన్న సొమ్ములని వాళ్ళ సంవత్సరాలకు మలుపుకుంటున్నారు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి గారు ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టమో మా తెలంగాణ ప్రజల దురదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, ఆవారగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చిన నాయకుడు, పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాని మాట్లాడుతున్నాడు వీడు. రండగాడు, హౌలిగాడు, పాగల్గాడు, దేడ్ దివానగాడు, రేవంత్ రెడ్డి గాడు. ఈ చెత్తనా కొడుకులు ఈ చెప్పు తీసుకొని కొట్టిన తక్కువే, చెప్పు చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్తనా కొడుకులు తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ బుడ్డన్ ఖాన్ రేవంత్ రెడ్డి నా కొడుక ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ నడిబొడ్డున. మాకు చేతగాక కాదు, పదేళ్ళ అధికారంలో ఉన్నాం మేము అనుకుంటే నువ్వు ఉంటుంటివారా? నీ కాంగ్రెస్ ఉండునా, నీ లీడర్లు ఉండునా, మీరు ఉంటున్నారా? మీరు కన్నెర్ర చేస్తే ప్రాణహితల కలిపి పారెత్తును, గోదావరిలో కలిపి పారెత్తును ఒక్కొక్క నా కొడుకును. కానీ మేము ఆ కక్ష సాధింపు ధోరణితో పోలే. మేము అభివృద్ధి చేయాలి, ప్రజలకు పని చేయాలి, కష్టపడాలి, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నిలబెట్టాలి, దళితుల జీవితాల్లో వెలుగులు రావాలి, రైతుల ముఖం మీద చిరునవ్వు రావాలి, కృష్ణా గోదావరి కలగలలు తెలంగాణ బీడు భూముల్లో మలయాలే మల్లాలే అనే ఆలోచనతో మేము పనిచేసుకుంటూ పోయినాం.